నిన్న ఇస్మాయిల్ స్వామితో అంది కూడా అదే, ఎవరేమనుకున్నా కూడా మీకు ఏదైనా అనిపిస్తే నాకు చెప్పు, ఎందుకని నేను సత్యం పట్టుకున్నాను నాకు తెలుసు. మిగతా ఆ సత్యం పట్టుకోని వాళ్ళంతా చాలామంది మన దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటారు కూడా. మళ్ళీ చెప్తున్నా సీక్రెట్ మీకు, వెళ్ళిపోతానికి కారణం వాళ్ళ బలహీనత కాదు, సత్యం అనేటువంటి పిడికిలి వాళ్ళ దగ్గరికి రాలా. సత్యం అనే పిడికిలి దగ్గర రాని వాళ్ళంతా కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు, భయపడిపోతుంటారు అంతే. వాళ్ళ భయం తప్పు కాదు, చేయగలిగింది ఏం లేదు, వాళ్ళ కెపాసిటీ. నువ్వు ఎంత బరువు మోపగలవో అంతే మోపగలవు, కానీ అంతకన్నా బరువు ఎక్కువ మోత మోయగలుగుతావు కదా, మోయలేడు కదా. కాబట్టి వాళ్ళ మీద బరువు మోయలేనోడిని ఏ నువ్వు బరువు మోయలేకపోతున్నావు అని చెప్పి పనిష్మెంట్ ఇస్తే మాత్రం కుదురుద్దా? బరువు మోసేవాడికి పనిష్మెంట్ అంటే బరువు మోసేవాడు ఉద్దేశపూర్వకంగా తప్పుకుంటే వాడికి పనిష్మెంట్. అసలు తెలియనోడికి కుక్కని పూజ చెయ్యి అన్నాము, ఊరిని మొదట చెబుతున్నా, దాని నోరు ఊ అంటాం తప్ప మంత్రం ఎట్లా జరగటం వస్తుంది? ఏయ్ ఇది మంత్రం చదవలేదురా అని కుక్క పనిష్మెంట్ ఇస్తావా? దాని కెపాసిటీ లేదు. మనం కూడా అంతే, భగవంతుడి వైపు ప్రయాణం చేయడానికి కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీ ఉండటానికి ఎలిజిబిలిటీస్ మూడు చెప్పండి: సత్యం, జ్ఞానం, విశ్వం, అదే అనంతం.
సత్యం, జ్ఞానం, విశ్వం, అనంతం.
ఆ మూడింటిని దర్శించగలిగేటువంటి కెపాసిటీ ఉండాలి. దర్శించడం ఒక ఎత్తు అయితే, దాన్ని పట్టుకొని కంటిన్యూ చేయడం రెండో ఎత్తు అయితే, దాన్ని ఇతరులకు ట్రాన్స్ఫర్ చేయాలనుకోవడం మూడో ఎత్తు. అంటే పారాయణ, చెప్పండి, పారాయణ, విచారణ, ఆచరణ.
పారాయణ, విచారణ, ఆచరణ.
దర్శించడం పారాయణ, ఇతరులకు చెప్పాలన్న క్యాపబిలిటీ పెంచుకోవడం విచారణ, ఓపికగా పని కట్టుకుని అప్పటికే మన లైఫ్ పూర్తి అయిపోయినా కూడా చచ్చే వరకు దాని గురించి చేయటమే ఆచరణ. ఈ మూడింటిని చేయాలన్న కోరిక వస్తే మూడు దేవుళ్ళు పూర్తయిపోయింది మనకి. ఆహార దేవుడు పూర్తయిపోయింది, నిద్రాదేవుడు పూర్తయిపోయింది, జాగ్రత్త దేవుడే జీవితం అంతా. ఇక జాగ్రత్త మామూలుగా జీవితం అంతా చచ్చే వరకు జాగ్రత్తే. ఇప్పుడు ఇన్ని మంచి మాటలు చెబుతుంటే నాకు లాస్ట్ మినిట్, లాస్ట్ బ్రీత్ అంటారు, చిట్ట చివరి శ్వాస అప్పుడు ఈ ఇవన్నీ చెప్పే నా జ్ఞాపకంలో ఉన్నాయో లేవో. ఇంత చెప్పి ఇంత ఉపన్యాసం చెప్పి లాస్ట్ బ్రీత్ అప్పుడు నేను ఓ నాయనా ఆ బిస్కెట్ అక్కడ పెట్టాను బాబు, ఆ గోల్డ్ బిస్కెట్ లాకర్లో పెట్టామా వాడికి చెప్పాను లేదో అనుకుంటూ పోయాననుకో, వచ్చేమో బిస్కెట్ కనపడతా, ఏది గోల్డ్ బిస్కెట్. ఇప్పుడు ఇన్ని ఇన్ని నీతులు చెప్పినా లాస్ట్ బ్రీత్ అప్పుడు కనుక బిస్కెట్ గుర్తుకొచ్చింది అనుకో, బిస్కెట్ భాగవత పంచమస్కందంలో ఉంది అదే. భరతుడి సంగతి ఏందనుకున్నారు? ఈ భారతదేశానికి పేరు భరతుడు ఎన్నో చ అది చదివి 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 చివరికి లేడీగా పుట్టాడు.